Hello friends, welcome to our channel maata muchata. Action king Arjun Sarja పెద్ద కూతురు హీరోయిన్ ఐశ్వర్య పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. కోలీవుడ్ లెజెండరీ నటుడు దర్శకుడు తంబి రామయ్య కుమారుడైన ఉమాపతిని ఆమె పెళ్లి చేసుకుంది. ఇతను కూడా నటుడే. చెన్నైలో హనుమాన్ ఆలయంలో జరిగిన ఈ వివాహ వేడుకలో బంధువులు, సన్నిహితులు సహా పలువురు సినీ సెలబ్రిటీస్ కూడా పాల్గొన్నట్లుగా తెలుస్తుంది. తాజాగా వీరి పెళ్లి ఫోటోలను సోషల్ మీడియా ద్వారా పంచుకున్నారు. ప్రస్తుతం ఈ పెళ్లి ఫోటోలు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. కాగా ఐశ్వర్య ఉమాపతిల ఎంగేజ్మెంట్ వేడుక గత ఏడాది అక్టోబర్లో జరిగింది. కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్న వీరిద్దరూ పెద్దల అనుమతితో నిశ్చితార్థం చేసుకున్నారు. తాజాగా మూడుముళ్ళ బంధంలోకి అడుగుపెట్టారు. ఇక వీరి సినిమాల విషయానికి వస్తే ఐశ్వర్య అర్జున్ కెరీర్ అనుకున్నంత సక్సెస్ఫుల్ గా సాగటం లేదు. కూతురు కోసం అర్జున్ డైరెక్టర్ గా మారి సినిమా తీశాడు. అది కూడా ఆశించినంత ఫలితం అయితే అందుకోలేకపోయింది. మరోవైపు నటుడు ఉమాపతి తమిళ సినిమాలో నటిస్తున్నారు. కోలీవుడ్ లో కొన్ని సినిమాలు చేశాడు. కాగా హీరోయిన్ ఐశ్వర్య అర్జున్ పెళ్లి ఫోటోలను చూసి పలువురు సినీ సెలబ్రిటీ సోషల్ మీడియా వేదికగా ఈ కొత్త దంపతులకు ఆశీర్వాదాలు అందిస్తున్నారు. మరి మీరు కూడా ఈ జంటకి విషెస్ చెప్పాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అర్జున్ పెద్ద కూతురు ఐశ్వర్య పెళ్లి ఫొటోస్ని మీరు కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోలో తప్పకుండా చూసేయండి.
మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.